మండలిలో వైసీపీ సభ్యులు చేస్తున్న హంగామాపై స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మంత్రి అచ్చెనాయుడు కి నెయ్యికి తేడా తెలియని ప్రతిపక్షం ఉండటం మన దౌర్భాగ్యమని వ్యాఖ్యానించారు గత మూడు రోజులుగా ప్రభుత్వం తరఫున స్పష్టమైన సమాధానాలు ఇస్తున్న వైసీపీ సభ్యులు కావాలని సభ సమయాన్ని వృధా చేస్తున్నారని ఆరోపించారు అధ్యక్ష మీరు నిన్న కాని మొన్నగాని అధ్యక్ష ప్రభుత్వం తరఫున స్పష్టమైనటువంటి ఆన్సర్ ఈ సభలో చెప్పాం అధ్యక్ష మూడు రోజులుగా కావాలని చెప్పి కావాలని చెప్పి ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి హెరిటేజ్ సంస్థ యొక్క ప్రతిష్టని భంగం కలిగించడానికి ఈరోజు ప్రతిరోజు ఈ ఇష్యూనే తీసుకొస్తున్నారు అధ్యక్ష నేను మొన్నే చెప్పాను ఏదైతే ఇందాపూర్ డైరీకి హెరిటేజ్కి ఎక్కడైనా సరే ఏ సమంత సంబంధం ఉంది అంటే ఆధారాలు మీరు తీసుకురండి ఒక్క చిన్న ఆధారం ఉన్నా గంట అయినా రోజైనా పది రోజులైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని మేము చెప్పినా సరే వాళ్ళొక్క ఆధారం కూడా తీసుకురాలేదు అధ్యక్ష తీసుకురాకపోగా నేను మాట్లాడినటువంటి మాటల మీద బయటికెళ్లి లీడర్ ఆఫ్ అపోజిషన్ ప్రెస్ మీట్ పెట్టాడు అధ్యక్ష ఏమని పెట్టాడు ఆధారాలు చూపించాడు అధ్యక్ష వత్స సత్యబాబు గారి గురించి నిన్నటి వరకు తెలిసినప్పటికి కూడా నిన్న ఆయన ప్రెస్ మీట్ లో ఏదైతే సీజ్ ప్యాకెట్ చూపించాడు అధ్యక్ష సీజ్ ప్యాకెట్ చూపించి దాన్ని నెయ్యి చెప్పి చెప్పాడు అధ్యక్ష ఎంత దారుణం అధ్యక్ష కనీసం ఒక సీనియర్ మెంబరు ఈ సభలో లేదన ఆఫ్ అపోజిషన్ కి సీజ్ కి నెయ్యికి కనీసం వ్యత్యాసం కూడా తెలియలేకుండా ఇష్టానుకారంగా మాట్లాడాలి అధ్యక్ష దాని మీద హెరిటేజ్ సంస్థ లేగల్ తీసుకొని ఇచ్చారు వీనికి ఏమాత్రం సిక్కున్నా ఏ మాత్రం ఉన్నా ఛాలెంజ్ చేశాం అధ్యక్ష ఛాలెంజ్ చేశాం ఇందాపూర్ డైరీకి హెరిటేజ్ కి ఎక్కడైనా సరే చిన్న సంబంధం ఉన్నా మీరు తీసుకురండి చిన్న ఆధారం ఉన్నా తీసుకురండి గంటల గంటలు చెక్ చేద్దామంటే తీసుకురాకపోగా కనీసం పరిజ్ఞానం లేకుండా చీజ్ ప్యాకెట్ ను చూపించి ఇది నెయ్యని చెప్పి లీడర్ ఆఫ్ అపోజిషన్ మాట్లాడుతుంటే సత్యబాబు గారి నియమానాలు అర్థం కాలేదు అధ్యక్ష మీలా కాదు అధ్యక్ష హెరిటేజ్ సంస్థ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది హెరిటేజ్ సంస్థ ఈ రాష్ట్రమే కాదు అధ్యక్ష ఇతర రాష్ట్రాలు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వాలతో ఏ రాష్ట్ర ప్రభుత్వాలతో వ్యాపార లావాదేవాలు జరపకూడదని ఒక నిర్ణయం తీసుకొని ఆ సంస్థ ముందుకెళ్తుంది అధ్యక్ష మీలాగా ప్రభుత్వాన్ని అర్థం పెట్టుకొని డబ్బు తోసే కార్యక్రమం హెరిటేజ్ ఎప్పుడు చేయలేదు భవిష్యత్తులో కూడా చేయదు అధ్యక్ష మీరు చూడండి మీరు చూడండి తీసి పెట్టి పెట్టారు ఆ సిమెంట్ ని ప్రభుత్వంలో హౌసింగ్ ఇచ్చి మొత్తం దోపిడీ చేశారు సాక్షి పేపర్ పెట్టారు కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు మీలాగా ప్రభుత్వ ధనాన్ని ఎప్పుడు హెరిటేజ్ సంస్థ ఒక్క పైసా కూడా దోసుకోలేదు అధ్యక్ష అధ్యక్ష శివరక వీళ్ళు మనస్తత్వం వీళ్ళు మనస్తత్వం ఫ్రాక్షన్ మనస్తత్వం అధ్యక్ష మనస్తత్వం ఉంటే వాళ్ళు మామూలుగా ఉండరు ఆర్థిక మూలాల మీద గతంలో కూడా మీరు చూశారు రాయలసీమలో ఫ్రాక్షన్స్ వస్తే ఫ్రాక్షన్స్ సరికట్టాం కానీ ఆ రోజు ఫ్రాక్షన్స్ సరికడితే వాళ్ళు ఇబ్బంది పనులు వారి ఆర్థిక మూలాలు చీని తోట చేయడం వాళ్ళ ఆస్తులు ధంసం చేశారు అదే ఫ్రాక్షణ ఈ రోజు సంబంధం లేనటువంటి ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి హెరిటేజ్ సంస్థనే సంబంధం లేకుండా తీసుకొచ్చి దాన్ని బదనాం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు బొత్స సత్యబాబు గారికి మళ్ళీ అడుగుతున్నాను నేను మొన్న చిన్న ఆధారం ఉన్నా చూపించమంటే ఆయన ఆధారం సీట్ ప్యాకెట్ చూపించి దానికి నెయ్యం చెప్పారు అందుకే లీగల్ నోటీసులు కూడా ఇచ్చాం ఆన్సర్ చేయండి ఇప్పుడైనా సరే ఇప్పుడైనా సరే మీరు ఒక్క ఆధారం ఇదిగో వైసీపీ పార్టీ వాళ్ళు ఇందాపూర్ డైరీకి హెరికేజ్కి ఈ సంబంధం ఉంది ఈ సంబంధం చేశారు అని మీకు ఆధారం చూపించమనండి ఆ ఆధారాన్ని మీరు సభలో చదివి చర్చ కలుపు ఎంతసేపైనా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం కావాలని చెప్పి ఈ సంస్థని బదలాం చేయాలని ప్రేక్షణ మనస్తత్వంతో ఈ విధంగా చేయడం ప్రతిరోజు ఒకే అంశాన్ని అడ్జస్ట్మెంట్ మోషన్ కింద తీసుకొచ్చి సభా సమయాన్ని వృధా చేయడం ఇది భావ్యం కాదు మీరు కఠినంగా ఉండాలి కఠినంగా మీరు నిర్ణయాలు తీసుకొని మీరు ప్రభుత్వం అని ఈరోజు నిర్ణయాలకి మీరందరూ సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా అధ్యక్ష త్వరమంది అధ్యక్ష ఆయన మాట్లాడారు ఎంతమంది అంటే చూస్తాను ఎంత ఎంత వెయ్యిందో తుని అధ్యక్ష గవర్నమెంట్ చెప్తుందనే ఏదైతే ఇందులో పూర్వ సంస్థతో ఏటీఐ ఎనక ఉండి ఏదైతే ఈ రాష్ట్రాన్ని దోచుకుంటుందో చంద్రబాబు నాయుడు కుటుంబం ఏదైతే దోచుకుంటుందో చెప్తా ముందు ఎవరైతే ఆ దేవదేవాన్ని తీసుకొచ్చి చేస్తామని డబ్బులు చేస్తామని ఎప్పుడైతే ఎక్కడైనా ఈ రాష్ట్రానికి చూసామని చెప్పా రండి మీరు ఎట్ లో ఉన్న ఏదైతే